హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మనమందరం బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా వచ్చి ఇది మా ఊర్లో కృష్ణాష్టమి వేడుకలు ఒక దగ్గర జరుగుతాయండి. చాలా బాగా డెకరేషన్లు చేసి చాలా బాగా చేస్తారు. కానీ అది మాకు తెలియదు ఎప్పుడు పెడతారు అనేది. మేము మామూలుగా ప్రతి వారము సంతకి వెళ్తామండి మా ఫ్రెండ్స్ అందరం కలిసి. ఆ రోజు అలాగే నార్మల్గా సంతకి వెళ్ళిపోయాము. వెళ్ళి వచ్చేసేటప్పుడు ఆటో కోసం వెయిట్ చేస్తుంటే ఒక దూరంగా ఇలాగ కొంచెం అలంకారాలన్నీ కనపడుతూ ఉన్నాయి. ఏందలా అని చెప్పి దగ్గరికి వెళ్ళి చూస్తే అబ్బా ఎంత అద్భుతంగా ఉన్నాయో, అసలు ఎంత బాగుందో. కృష్ణాష్టమి అయిపోయిన తర్వాత ఉన్నాయండి. అంటే ఇంకా ఉన్నాయి, సరే ఏంటబ్బా అనుకుంటే ఇంకా పెట్టున్నారు. అబ్బా చాలా బాగున్నాయి, మేము అసలు గమనించుకోలేదు. ఇంకా చూడంగానే అసలు బ్యాగులు వేసుకొని గబగబగబా పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయాము. అయ్యయ్యో ఎంత బాగున్నాయి ఎంత బాగున్నాయి అనుకుంటూ ఇంకా వెళ్ళిపోయి చకచక్క ఫోటోలు వీడియోలు, అసలు ఇంకా ఆనందానికి అంతులు లేవులేండి అట్టున్నింది. ఎంత బాగున్నాయో అసలు, ఎంత బాగున్నాయి ఏంది ఇది, మనం చాలా మిస్ అయ్యామే అనుకుని, కానీ ఇంకా ఉంచినందుకు మేము చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. ఎందుకంటే కృష్ణాష్టమి అందులోని వేడుకలు అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. అందులో ఇంత చక్కగా అమ్మవార్లని స్వాముల్ని దశావతారాలు అన్నీ పెట్టి అలంకారాలు చేసి ఇంత డెకరేషన్ చేసిన తర్వాత ఇంక అసలు తెలిస్తే వదులుతామా? మేము సంతకు వెళ్ళడం వల్ల ఇవన్నీ కనపడ్డాయి. అసలు మాకైతే చాలా హ్యాపీ అనిపించింది. అందులో మా ఫ్రెండ్స్లో అందరు రాలేదు, మేమిద్దరం మాత్రమే ఈసారి సంతకి వెళ్ళాము. సరే మేమిద్దరమే చక్కగా ఫొటోస్ తీసుకొని వీడియోలు తీసుకున్నాము. ఇంకా నాతో పాటు వచ్చిన మా ఫ్రెండ్ తను వీడియోలో కనిపించకూడదు అనుకుంటారు కాబట్టి ఆవిడని నేను పెట్టలేదులేండి. నేను మాత్రం ఫొటోస్ ఇద్దరం తీసుకున్నాము, నా ఫొటోస్ మాత్రం పెట్టాను. ఇంకా ఎంత మంచిగా ఉన్న వాటి దగ్గర మనం ఫోటోలు తీసుకోకుండా ఉంటామా చెప్పండి. అందులో మనకి ఇష్టమైన దశావతారాలు, మన కన్నయ్య కూడా ఉన్నాడు కదా, ఇంకా ఖచ్చితంగా అసలు ఫోటోలు తీసుకోవాలని చెప్పి చక్కగా చాలా ఫోటోలు అక్కడక్కడక్కడ నిలబడి తీసుకున్నాము. అసలు ఎంత బాగున్నాయి కదండి, మీకు కూడా నచ్చే ఉంటాయి కదా. ఇంతకీ వీడియో బాగుంటే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి నాకు షేర్ చేయండి. మీ కామెంట్ ఏమంటే ఎలా ఉంది, మీకు నచ్చిందా లేదా అనేది. మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసాము, అద్భుతంగా అనిపించాయి ఈ అలంకారాలంతా. ఇంకా మాకోసమే ఉంచారేమో అనిపించి చాలా సరదాగా ఫోటోలు తీసుకున్నాము. చాలా మిస్ అయ్యాం కదా అసలు అని అనుకున్నాము. మొత్తానికి ఎలాగో మా కంటపడి మేమందరం కూడా బాగా చాలా బాగా ఫోటోలు తీసుకుని ఇంటికాడ మా వాళ్ళందరూ కూడా చూసేలా చేసామండి. మాకు కనిపించిన అద్భుతాలను అందరికీ చూపించాలని ట్రై చేశాను. ఇంతకీ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.